హాయ్ అండి, ఈరోజు మనం పన్నీర్ కూర చేసేసుకుందాం. దీనికోసం నేను ఒక పెనం పెట్టేసి కళాయి పెట్టేసి అందులో 2 స్పూన్ల నెయ్యి వేసానండి. అందులో పన్నీర్ ముక్కలు వేసి దోరగా వేయించుకుందామండి. ఈ పన్నీరు నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి, మీకు షార్ట్లో పెట్టాను కదా, ఆ పన్నీరేనండి ఇది. చూడండి, ఇలా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పన్నీరు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. మనం విటమిన్ డి కావాలనుకుంటే ఎండకి కూర్చోవాలండి. అలా కాకుండా పన్నీర్ని తీసుకున్నాం అనుకోండి, విటమిన్ డి మనకు చక్కగా అందుతుంది మన శరీరానికి. అదే బాణీలో ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక ఇందులో టమాటా ముక్కలు వేసుకోండి. ఈ ఉల్లిపాయ టమాటా ముక్కల్ని కొంచెం అంత మగ్గే వరకు వేయించండి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందామండి. ఈ పన్నీరులో విటమిన్ B12 కూడా ఉంటుందండి. ఇది కూడా మనకి చాలా మేలు చేస్తుందండి. జుట్టు పెరగడానికి, జుట్టు ఊడిపోకుండా ఉండడానికి కూడా మంచిదండి. ఇందులో 2 లవంగాయలు, ఒక దాల్చిన చెక్క ముక్క, అనాస పువ్వు, 2 యాలకులు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఇలా పట్టేసుకోండి. అదే బాణీలో కొంచెం అంతా ఆయిల్ వేసేసుకోండి. ఇందులో కొంచెం చిన్న బిర్యానీ ఆకు వేసుకోండి, జీలకర్ర వేసేసుకోండి, ఆవాలు వేసేసుకోండి. ఇందులోనే జీడిపప్పు వేసుకోండి, కొంచెం అంతా కరివేపాకు వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో బాగా కలిసేలాగా కలిపేసేయండి. ఈ పన్నీర్ కూర తినడం వల్ల చర్మ సమస్యలు కూడా ఏమైనా ఉంటే తగ్గి జుట్టు కూడా బాగా పెరగడానికి ఉపయోగపడుతుందండి. మూత్ర సంబంధ సమస్యలున్నా తగ్గుతాయండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ టమాటా ప్యూరీని ఇందులో వేసేసుకోండి. కొంచెం వాటర్ కూడా పోసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇవి ఉడుకుతున్నప్పుడు తగినంత ఉప్పు వేసేసుకోండి, తగినంత కారం వేసేసుకోండి. తగినంత ఉప్పు కారం వేసి ఈ వాటర్ అంతా దగ్గర పడే వరకు మూత పెట్టి ఉడకనివ్వండి. ఇందులో ఇలా ఉడుకుతున్నప్పుడు మనం నేతిలో వేయించి పెట్టుకున్న పన్నీరు ముక్కల్ని కూడా వేసేసేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా అందంగా కలర్ఫుల్గా. ఇందులో ధనియాల పొడి వేసేసుకోండి.
ఈ పన్నీర్ తింటే ఎక్కువసేపు కూడా మనకి ఆకలి కూడా కాదండి. ఇందువల్ల డైట్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ పన్నీర్ని తీసుకోమంటారు. పన్నీర్ తింటే బరువు కూడా తగ్గుతారండి పన్నీర్ కూర తినడం వల్ల. ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసేసుకుందాం అండి. చూడండి, మనకు పన్నీర్ కూర రెడీ అయిపోయింది. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఇలా చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూడండి, వేరే బౌల్లోకి తీసేసుకుందాము. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.